Friends, welcome to Shaik birds Adilabad channel. చాలా రోజుల తర్వాత నేను నా దగ్గర ఉన్న బర్డ్స్ ఒక వీడియోస్ అనేది వేస్తున్నాను. చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, అన్న మీ దగ్గర ఉన్న బర్డ్స్ ఒక వీడియోస్ అనేది వస్తలేవు అని. నేను బిజీగా ఉండడం వల్ల నా దగ్గర ఉన్న బర్డ్స్ గురించి ఎలాంటి వీడియోస్ అనేది వేయలేదు. ఎందుకంటే నేను షాప్లో బిజీగా ఉంటాను. బర్డ్స్ ఒక వీడియో తీయాలి, ఆ తర్వాత వాటిని ఎడిట్ చేయాలి, వాటిని థంబ్నైల్ చేయాలి అని చాలా టైం పడుతుంది. చాలామంది ఏం చేస్తారంటే వన్ వీక్లో 2-3 వీడియోస్ అనేది వేస్తుంటారు. వాళ్ళ దగ్గర చాలా టైం ఉంటుంది. కానీ మన దగ్గర బిజీగా ఉండడం వల్ల నేను ఇలాంటి వీడియో చేయాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. అందుకోసం దీని గురించి నేను వీడియోస్ అనేది వేయలేదు. ఒక మంచి వీడియో మీకోసం చాలామంది నాకు మెసేజ్ కూడా చేస్తుంటారు, అన్న ఒక Maleతో రెండు ఫీమేల్స్ అని ఉంచవచ్చా అని. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే తొందరగా బ్రీడింగ్ కావాలి, మన దగ్గర చిక్స్ బాగా రావాలి అని. అది ఎలా చేయాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా వీడియోను చూసే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనే వీడియోస్ అనేది వస్తుంటాయి. ఇంకా నేను నా దగ్గర ఉన్న బర్డ్స్కి నచ్చిన బర్డ్స్కి ఇలా పేరింగ్ అనేది చేస్తుంటాను. మీకు తెలిసిందే, నేను ఏదైనా బర్డ్స్కి కాలనీలో బ్రీడింగ్ అనేది తీసుకుంటాను. బజ్జీస్ కానివ్వండి, cockatiel, African lover, Java, finches, ఏదైనా బర్డ్స్ని నేను సపరేట్ కేజెస్లో అనేది బ్రీడింగ్ అనేది తీసుకోను. కానీ నాకు నచ్చిన బర్డ్స్ ఏదైనా ఉంటే వాటిని నేను సపరేట్గా కేజీలో ఉంచి వాటితో నేను బ్రీడింగ్ అనేది తీసుకుంటాను. ఈరోజు నేను ఒక ఫ్లవర్ బజ్జీస్కి నార్మల్ బజ్జీస్తో పేరింగ్ చేయించాను. అది మీకు చూపిస్తాను. అందులో మనం ఇంకొక ఫీమేల్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయాలి, అది ఎలా రిలీజ్ చేయాలని మీకు వీడియోని చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మీరు కూడా ఫాలో అయితే మీరు కూడా ఒక Maleతో రెండు ఫీమేల్స్ని ఉంచి వాటితో బ్రీడింగ్ అనేది తీసుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అనేది అర్థమవుతుంది అది మనం ఎలా చేయాలి. ఇదిగోండి, ఇది నా 120 పేర్స్ బజ్జీస్ కాలనీ. ఇక్కడ చూడండి, ఇది సపరేట్ చేసిన చిక్స్ ఉన్నాయి. ఈ చిక్స్ కూడా ఒక 2 డేస్లో నేను పెట్ షాప్ వాళ్ళకు సేల్ అనేది చేస్తాను. ఇందులో దగ్గర దగ్గర ఒక 50 to 60 pairs వరకు దీనిలో ఉన్నాయి. ఇంకా దాని పక్కకు నాకు ఇంకొక కాలనీ ఉన్నది, అందులో 80 పేర్స్ ఉన్నాయి. మొత్తం నా దగ్గర ఈ సీజన్లో 200 పేర్స్ బజ్జీస్ అనేవి బ్రీడింగ్ చేస్తున్నాయి. ఫస్ట్ క్లాస్ నా దగ్గర సేల్ అయిపోయింది. సెకండ్ క్లాస్లో కూడా చాలా వరకు చిక్స్ అనేవి సేల్ అయిపోయినాయి. ఇంకా చూడండి, ఈ కాలనీలో ఇప్పుడు బ్రీడింగ్ కూడా నడుస్తుంది, ఇంకా చిక్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా 80 పేర్స్ కాలనీలో అందరూ కూడా చిక్స్ ఉన్నాయి. ఈ చిక్స్ నేను సేల్ చేసిన తర్వాత మొత్తం ఈ కాలనీకి వెళ్ళి ఆ కాలనీకి వెళ్ళి మొత్తం చిక్స్ తీసి మళ్ళీ ఇక్కడ సపరేట్ కేజీలో ఉంచుతాను. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను మనం ఎలా అనేది ఒక Maleతో రెండు ఫీమేల్స్ని రిలీజ్ చేయవచ్చు. ఇక చూడండి, ఇది ఫ్లవర్ బజ్జీస్ చూడండి, బ్లూ కలర్లో, స్కై బ్లూ కలర్ చూడండి, ఫ్లవర్ బజ్జీస్ ఉన్నది. వీటిని హెలికాప్టర్ బజ్జీస్ కూడా అంటారు. చూడండి, ఈ బజ్జీస్ని నేను నార్మల్ బజ్జీస్తో అనేది పేరింగ్ చేయించాను. మీకు తెలిసి నేను పాత వీడియోస్ కూడా చూపించాను. నేను నా దగ్గర ఒక పేరు అనేది ఫ్లవర్ బజ్జీస్ అనేది ఉండే, అది ఫీమేల్ అనేది సరిగా లేకపోవడం, బ్రీడింగ్ చేయకపోవడం వల్ల నేను ఏం చేశానంటే ఈ మేల్ని అల్బినో ఫీమేల్తో పేరింగ్ అనేది చేయించాను. అది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే మీకు తెలియాలని నేను అల్బినోతో పేరింగ్ చేశాను. అల్బినో రెడ్ ఐస్ ఫీమేల్ ఉన్నది.
ఇది ముందుగా నేను ఏం చేశానని చెప్తాను మీకు. పెరింగ్ చేయడానికి ఒక ఇది చూడండి, ఒక స్మాల్ కేజ్ ఉన్నది పార్టేషన్ది. నా ఈ బర్డ్స్ యొక్క కాలనీ చూడండి, ఇది 80 పేర్స్ ఒక బర్డ్స్ కాలనీ. ఇందులో ఒక స్మాల్ పార్టేషన్ చేసి ఒక కేజ్ ఉన్నది, అంటే బర్డ్స్ సపరేట్ చేయడానికి. ఆ కేజ్లో నేను ఏం చేశానంటే ఈ ఫ్లవర్ బజ్జెస్ ముందు రిలీజ్ చేశాను మేల్ని. అందులో ఒకటే స్టిక్ పెట్టాను. ఒకటే స్టిక్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే బర్డ్స్ అనేది చాలా చాలా తొందరగా పేరింగ్ అనేది చేసుకుంటాయి. ఇది చూడండి, ఇక్కడ కూడా చాలా చిక్స్ ఉన్నాయి చూడండి ఇందులో. వీటిని కూడా సపరేట్ చేయాలి. ఒక 1 వీక్లో వీటిని కూడా సపరేట్ చేస్తాను. ఆ చిక్స్ మొత్తం సెల్ చేయగానే చూడండి ఇక్కడ చాలా చిక్స్ ఉన్నాయి, వాటిని కూడా సపరేట్ చేస్తాను. మనం ఇప్పుడు ఒక స్టిక్ పెట్టిన తర్వాత ఆ ఒక స్టిక్తో మనం ఇంకొక ఫీమేల్ రిలీజ్ చేస్తే అవి తొందరగానే పేరింగ్ చేసుకుంటాయి. అందులో మనం ఎక్కువగా స్టిక్స్ పెట్టడం వల్ల అవి పేరింగ్ అనేది తొందరగా చేసుకో. అందుకోసం ఎప్పుడన్నా కానివ్వండి, మీరు పేరింగ్ అనేది చేస్తే ఒకటే స్టిక్ పెట్టాలి. ఇప్పుడు చూడండి, నేను ఏం చేశానంటే ఒక స్టిక్ పెట్టాను ముందు, అందులో నేను ఫ్లవర్ బజ్జీస్ మేల్ని రిలీజ్ చేశాను. ఆ తర్వాత నేను ఏం చేశానంటే అందులో నేను అల్బినో ఫీమేల్ని రిలీజ్ చేశాను. అల్బినో ఫీమేల్ రిలీజ్ చేసిన తర్వాత అవి పేరింగ్ అయిపోయినాయి, చాలా తొందరగా పేరింగ్ అయినాయి. ఎందుకంటే మన దగ్గర బ్లడ్ లైన్ చాలా మంచిది, బర్డ్స్ చాలా తొందరగా పేరింగ్ అనేది అవుతాయి, ఇంకా చాలా మంచిగా బ్రీడింగ్ అనేది చేస్తాయి. ఇప్పుడు చూడండి, అవి తొందరగానే పేరింగ్ అవ్వడం వల్ల ఇప్పుడు ఆమె చేసింది చూడండి, ఫీమేల్ అనేది ఎగ్స్ పై కూర్చుండి పొదుగుతుంది. ఎప్పుడైనా కానివ్వండి, మనం ఇంకొక ఫీమేల్ రిలీజ్ చేసే ముందు ఏం చేయాలంటే ఫీమేల్ అనేది ఎగ్స్ ఇచ్చేసిన తర్వాత, అంటే ఒక 4-5 ఎగ్స్ కానివ్వండి, 1-2 ఎగ్స్ అనేది అప్పుడు వేయద్దు. ఎందుకంటే అప్పుడు ఫీమేల్ అనేది ఎక్కువగా టైం అనేది కుండ లోపల స్పెండ్ చేయదు. ఒక 4-5 కానివ్వండి, దానికన్నా ఎక్కువ ఎగ్స్ వేసిన తర్వాత ఫీమేల్ ఎక్కువసేపు కుండ లోపలనే కూర్చుంటుందంటే ఆ టైంలో మనం అందులో ఇంకొక ఫీమేల్ని రిలీజ్ చేయవచ్చు. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇది అల్బినో ఫీమేల్ చూడండి, మొత్తం ఒక 5 ఎగ్స్ వేసి దానిపై కూర్చొని పొదుగుతుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మేల్ అనేది బయటనే ఉంటుంది. కానీ కాక్టైల్ కానివ్వండి, జావా, ఫించెస్, ఇందులో మేల్ కూడా ఎగ్స్ పై కూర్చొని పొదుగుతాయి. కానీ మన బజ్జీస్లో ఏమవుతుందంటే మేల్ అనేది ఎగ్స్ పై కూర్చొని పొదుగదు, అది బయటనే ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మేల్ బయటనే ఉన్నప్పుడు మనం ఇంకొక ఫీమేల్ అందులో రిలీజ్ చేయవచ్చు. ఎందుకంటే మేల్ బయటనే ఉంటుంది, అది ఖాళీగానే ఉంటుంది కనుక అది తొందరగానే అది ఇంకొక ఫీమేల్తో పేరింగ్ చేసుకునే రెడీగా ఉంటుంది. ఎందుకంటే మీకు తెలిసింది, నేను బర్డ్స్కి కాలనీలో బ్రీడింగ్ తీసుకున్నప్పుడు ఒక్కొక్క మేల్ అనేది 2-3 ఫీమేల్తో అనేది క్రాసింగ్ అయితే బ్రీడింగ్ కూడా చేస్తుంటాయి కాలనీలో. సపరేట్ కేజ్లో కూడా మనం చేసినప్పుడు అలానే చేయాలి. ఎగ్స్ పై కూర్చుండి పొతుకుతున్నప్పుడు మనం ఇంకొక ఫీమేల్ని అందులో రిలీజ్ చేయవచ్చు. కానీ మనం చూడాలి, రిలీజ్ చేసే ముందు అందులో దగ్గర దగ్గర ఒక 2 ఫీమేల్స్ ఉంటే 3 లేకపోతే 4 కుండలు పెట్టాలి. లేకపోతే ఫీమేల్స్ ఏం చేస్తాయంటే కుండ కోసం ఫైటింగ్ కూడా చేసుకుంటాయి. కుండలు అనేది ఎక్కువగా పెట్టి ఆ తర్వాత ఇంకొక మంచి ఫీమేల్ని, హెల్దీ ఫీమేల్ అందులో రిలీజ్ చేయాలి.
రిలీజ్ చేసిన తర్వాత మనం చూడాలి, అది కూడా ఆ ఫీమేల్ పోయి ఈ కుండలో ఉన్న ఎగ్స్ని పలగొడుతుందా అది కూడా చూడాలి. ఇప్పుడు చూడండి, మీకు ఇంకో చూపిస్తాను. ఇప్పుడు నేను అందులో ఎగ్స్ పై కూర్చుండి పొతుకుతుంది అల్బినో ఫీమేల్. ఇప్పుడు మీకు ఇంకొక ఫీమేల్ నేను తీసుకొని పోతాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇందులో చూడండి, ఈ నెంబర్ 10లో ఇది లుటినో ఫీమేల్ ఉన్నది, రెడ్ ఐస్ చూడండి, లుటినో ఫీమేల్. ఇది కూడా 2 ఎగ్స్ ఇచ్చింది, 3 ఎగ్స్ ఉన్నాయి చూడండి. నేను ఇప్పుడు ఈ ఫీమేల్ని నేను ఇక్కడ నుంచి తీసుకొని పోయి ఆ సపరేట్ చేసిన ఫ్లవర్ బజ్జీస్ ఒక పార్టేషన్లో ఈ ఫీమేల్ రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఇది కూడా చూడండి, ఇప్పుడు బ్రీడర్ పేర్స్, ఇది కూడా బ్రీడింగ్ చేస్తున్న ఫీమేల్. అది నేను ఇంకొక అల్బినో రిలీజ్ చేస్తాను అనుకున్నాను, కానీ అది మీకు క్లియర్గా కనిపించదు, రెండు అల్బినో ఒకటి చోట ఉంటే. అందుకోసము నేను ఒకటి అల్బినో ఒకటి లుటినో ఫీమేల్ రిలీజ్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఇది 120 పేర్స్ కాలనీకి వెళ్ళి ఫీమేల్ తీశాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 80 పేర్స్ ఉన్న కాలనీలో పార్టీషన్ చేసిన అందులో ఇప్పుడు ఈ లుటినో ఫీమేల్ రిలీజ్ చేస్తాను. ఇదిగోండి, రిలీజ్ చేసే ముందు అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో నేను మొత్తం 3 కుండలు పెట్టాను. అది కూడా కుండలు కూడా చాలా మూలకు పెట్టాను. ఎందుకంటే ఎక్కువ శాతం బర్డ్స్ ఏం చేస్తాయంటే మూలకు ఉన్న కుండ ఇంకా హైట్లో ఉన్న కుండని చాలా ఇష్టపడతాయి. అందువల్ల చూడండి, నేను ఇప్పుడు స్టిక్ మాత్రం ఒక్కడే పెట్టాను, ఎందుకంటే తొందరగా పేరింగ్ అనేది అవ్వాలి. ఇంకా ఆల్రెడీ ఈ ఫీమేల్ అనేది బ్రీడింగ్ మోడ్లోనే ఉన్నది, ఆల్రెడీ ఎగ్స్ ఇచ్చిన ఫీమేల్. ఇప్పుడు చూడండి, కానీ రిలీజ్ చేసిన తర్వాత మనం చూడాలి అది కుండ లోపల పోయి ఫైటింగ్ చేస్తుందా లేదా. ఇప్పుడు చూడండి, ఈ ఫీమేల్ నేను రిలీజ్ చేసేసాను. ఇదిగోండి లుటినో ఫీమేల్, అదిగోండి కుండలో బయటకు వెళ్ళి అల్బినో ఫీమేల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇప్పుడు లుటినో ఫీమేల్ కూడా స్టిక్ పై కూర్చున్నది చూడండి, ఒకటే స్టిక్ ఉన్నది. ఇలా రిలీజ్ చేయడం వల్ల ఈ మేల్ ఏం చేస్తే మేల్ ఖాళీగానే ఉంటుంది కనుక అవి తొందరగానే అది పేరింగ్ చేయడానికి రెడీ అవుతుంది. అదేవిధంగా ఫీమేల్ కూడా ఇప్పుడు బ్రీడింగ్ మోడ్లోనే ఉన్నది, అవి ఎక్స్పెక్ట్ కోసం పోతుంది, అది కూడా తొందరగానే రెడీ అవుతుంది. కానీ ఒక్కొక్కసారి బర్డ్స్ డిస్టర్బ్ అయిపోతాయి. కానీ మన దగ్గర ఉన్న బర్డ్స్కి మనం ఇచ్చే ఫుడ్ కానివ్వండి, కాల్షియం బ్లాక్, విటమిన్స్, దానివల్ల ఏం చేస్తాయి బర్డ్స్ చాలా తొందరగానే బ్రీడింగ్ మోడ్లో వస్తాయి. అదేవిధంగా చాలా తొందరగానే బ్రీడింగ్ అనేది చేస్తాయి. ఒకవేళ మీకు కూడా cuttle fish bone, calcium block కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, కాల్ అయితే అస్సలకి చేయకూడదు. చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా కాల్ చేస్తూనే ఉంటారు. కాల్ అయితే అస్సలు చేయకండి. నేను కూడా నా షాప్లో బిజీగా ఉంటాను కనుక కస్టమర్ వస్తుంటారు, మీరు కాల్ అయితే చేయకండి. నేను చాలాసార్లు చెప్తుంటాను, కానీ మళ్ళీ మళ్ళీ అదే వాట్సాప్ కాల్ కానివ్వండి, నార్మల్ కాల్ చేస్తుంటారు. ఇదిగోండి, Male ఎంత రెడీ చూడండి, Male ఫీమేల్ విడగానే చూడండి Male దగ్గర దగ్గర పోతుంది చూడండి. ఇప్పుడు Male రెడీగా ఉన్నది బ్రీడింగ్ చేయడానికి ఇంకో ఫీమేల్తో. ఇదిగోండి, ఇలా ఫైటింగ్ కూడా చేసుకుంటే ఫీమేల్ కూడా చూడండి కుండని చెక్ చేస్తుంది. ఇప్పుడు మీ ముందే నేను రిలీజ్ చేశాను, రిలీజ్ చేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు రిలీజ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఒక్క వీడియో తీయడానికి చాలా టైం పడుతుంది. చాలామంది వీడియోస్ వేస్తలేరు అన్న ఏమైంది అంటారు. ఎందుకంటే ఒక్క వీడియో మనం ఏదైనా చేయాలంటే వాటికి టైం కూడా పడుతుంది, అది తీయాలి, అది ఎడిట్ చేయాలి. ఇదిగోండి, ఈ వీడియో తీయడానికి మొత్తం నాకు 3 డేస్, 3 డేస్ కాదండి, అంటే మొత్తం తీయడానికి ఫీమేల్ రిలీజ్ చేశాను, ఆ తర్వాత ఎగ్స్ వేసింది, ఆ తర్వాత రెండు ఇంకో ఫీమేల్ చేశాను, ఆ తర్వాత పేరింగ్ చేసుకున్నాను. దగ్గర దగ్గర నాకు ఒక 10-15 డేస్ అనేది పడింది ఈ వీడియో మొత్తం తీయడానికి. ఇదిగోండి, ఇప్పుడు ఇది రిలీజ్ చేసిన వీడియో మీకు చూపిస్తున్నాను. రిలీజ్ చేసిన తర్వాత అవి కుండని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కుండ లోపల కూడా ఎగ్స్ కూడా వచ్చింది, అది కూడా వీడియో మీకు చూపిస్తున్న వీడియోలోనే. ఇదిగోండి, అల్బినో ఫీమేల్ బయటికి వచ్చింది.
కానీ ఇంకొక విషయం చెప్తాను. ఒకవేళ మీకు ఇలా ఫైటింగ్ అవుతుందని డౌట్గా ఉంటే మీరు ఏం చేయాలంటే, అది ఫీమేల్ ఎగ్స్ వేసిన తర్వాత ఆ ఎగ్స్ని తీసేసి మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీ దగ్గర చాలా బర్డ్స్ ఉన్నాయి, ఒకవేళ దాని యొక్క ఎగ్స్ అన్ఫెర్టైల్ ఎగ్స్ ఉన్నాయి, అలాంటి అన్ఫెర్టైల్ ఎగ్స్ కానివ్వండి తీసుకొని ఆ ఫీమేల్ కింద పెట్టేసి ఆ మంచి ఎగ్స్ని తీసేసి వేరే కుండలో పోస్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నా దగ్గర ఇప్పుడు నచ్చిన బర్డ్స్ ఉన్నది, ఇది ఫ్లవర్ బజ్జీస్. దీని ఎగ్స్ ఒకవేళ అల్బినో కింద ఉన్నాయి కనుక అవి డ్యామేజ్ కాకుండా నేను ఏం చేయొచ్చు అంటే తీసేసి వేరే నార్మల్ బజ్జీస్ ఒక ఎగ్స్ అనేది ఈ ఫీమేల్ కింద పెట్టేసి ఉంచవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఫైటింగ్ జరిగితే ఆ ఎగ్స్ అని పలవగొట్టవు, అలాగనే ఉంటాయి కనుక వేరే ఎగ్స్ పడిపోతే మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు చూడండి, ఇది నేను రిలీజ్ చేసిన తర్వాత ఇక 15 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. అప్పుడు నేను రిలీజ్ చేసిన ఎలా ఉండే, ఇప్పుడు చూడండి 15 డేస్ తర్వాత అది కూడా ఎగ్స్ పై కూర్చుండి ఉన్నది. లుటినో కూడా ఎగ్స్ బ్రీడింగ్ అనేది చేసేసింది చూడండి. అది కూడా కుండని సెలెక్ట్ చేసుకున్నది. సెలెక్ట్ చేసుకుని అందులో కూడా అవి బ్రీడింగ్ అనేది చేస్తుంది. ఎగ్స్ పై కూర్చుండి పోతుంది. దాని కింద కూడా ఒక 3 ఎగ్స్ అనేది ఉన్నాయి. కానీ ఇప్పుడు బర్డ్స్కి ఎక్కువ డిస్టర్బెన్స్ చేస్తలేను, ఎందుకంటే దగ్గర దగ్గర ఇప్పుడు చిక్స్ వచ్చే టైం అయిపోయింది అల్బినో కింద ఉన్న ఎగ్స్ పై. ఎందుకంటే నాకు ఇప్పుడు నా దగ్గర <clears throat> నాకు నచ్చిన కలర్ ఇది, మనకు ఇంకా ఫ్లవర్ బజ్జీస్, అందుకోసం ఇది ఫస్ట్ టైం బ్రీడింగ్ అనేది చేస్తుంది మన దగ్గర. ఎక్కువగా దీనికి డిస్టర్బెన్స్ చేయను. కానీ మీకు చూపించిన వీడియోలో మనం ఎలా రిలీజ్ చేయాలి ఇంకొక ఫీమేల్ అని, ఎలాగానే మీరు కూడా ఫీమేల్ని రిలీజ్ చేయొచ్చు. కానీ చూడాలి, ఫైటింగ్ చేసుకోకూడదు, ఇంకా కుండలు ఎక్కువగా పెట్టాలి, అది చూసి మనం రిలీజ్ చేయాలి. ఇదిగోండి, ఒక 15 డేస్ తర్వాత చాలా అంటే చాలా మంచిగా పెరింగ్ కూడా అయిపోయినాయి. ఒక మేల్ ఇప్పుడు ఫ్లవర్తో, ఇప్పుడు 2 ఫీమేల్స్ ఉన్నది. ఒక అల్బినో ఫీమేల్ ఉన్నది, ఒక లుటినో ఫీమేల్ ఉన్నది. ఇదిగోండి, ఒక లుటినో ఫీమేల్ కిందకు వచ్చింది చూడండి. చాలా మంచిగానే అవి బ్రీడింగ్ అవి ప్రస్తుతం చేస్తున్నాయి. ఫైటింగ్ అయితే ఇప్పటిదాకా జరగలేదు. ఒక 15 డేస్ అయితే మనకు అయిపోయింది రిలీజ్ చేసి. ఇది రెండు కూడా ఎగ్స్ పై కూర్చొని పొదుగుతున్నాయి. కానీ వీటి యొక్క చిక్స్ ఏం వస్తాయి, ఎలాంటి వస్తాయని అది కూడా మీకు వీడియో అనేది చేసి చూపిస్తాను, మనకు రిజల్ట్ అనేది ఎలా వస్తుందని. ఇదిగోండి, రెండు బర్డ్స్ కూడా దగ్గర ఒకటే స్టిక్ ఉన్నది. ఒక స్టిక్ పై రైట్ సైడ్లో లుటినో ఫీమేల్, లెఫ్ట్ సైడ్లో అల్బినో ఫీమేల్, రెండు కూడా ఉన్నాయి. చాలా మంచిగా చూడండి, బయటకు వస్తున్నాయి చూడండి, క్రాసింగ్ కూడా అవుతున్నాయి. ఇప్పుడు మీకు వాటి యొక్క రిజల్ట్ మనకు ఎలాంటి వస్తుంది అనేది అది కూడా మీకు ఇంకొక వీడియోలో వచ్చినప్పుడు చిక్స్ ఫెదర్స్ వచ్చిన చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బర్డ్స్ కావాలి అంటే మీరు కాల్ అయితే చేయకండి. అదేవిధంగా cutter fish bone calcium block కావాలి బర్డ్స్ మంచి బ్రీడింగ్ చేయడానికి కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. మీకు చాలా తక్కువ రేట్లో ఇస్తాను. మంచిగా బర్డ్స్ అనేవి బ్రీడింగ్ అనేది చేస్తాయి.
కానీ కాల్ అయితే అస్సలు చేయకండి. నార్మల్ కాల్ కానివ్వండి, వాట్సాప్ కాల్ అస్సలు చేయకూడదు. ఇంకా నేను చెప్పిన ప్రైస్ అనేది లాస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకోసారి అన్న ఇంతకి ఇవ్వండి, అంతకి ఇవ్వండి అని నాకు అస్సలు చెప్పకండి. ఒకవేళ మీకు అంతకి దొరికితే మీరు అక్కడనే తీసుకోండి ప్లీజ్. నాకైతే వాట్సాప్లో కాల్ మెసేజ్ కూడా చేయకండి. ఒకవేళ నేను ఆల్రెడీ నా వీడియోస్ చేశాను, నా దగ్గర నా బర్డ్స్ యొక్క ప్రైస్ లిస్ట్, ఆ వీడియో మీరు చూడండి. దానికన్నా మీకు తక్కువగా దొరుకుతున్నాయి. ఇలా నా దగ్గర ఉన్న మంచి హెల్తీగా ఉన్న హోమ్ బ్రీడ్ బర్డ్స్ అక్కడనే మీరు తీసుకోండి ప్లీజ్. నాకు అస్సలకి వాట్సాప్ మెసేజ్ కూడా చేయకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.